ఉస్మాన్ యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పాలని చెప్పేసి అనేక మంది విద్యార్థులు ఇక్కడ వాళ్ళు త్యాగాలు చేస్తూ వాళ్ళు అనేకమైనటువంటి అవకాశం కోల్పోయి కూడా ఈ యూనివర్సిటీని అదేవిధంగా తెలంగాణ సమాజాన్ని ప్రజాస్వామీకరించాలని చెప్పేసి వాళ్ళ జీవితాలు త్యాగం చేస్తూ ఇక్కడ పోరాడుతున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందున్నది అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఒకసారి గతాన్ని చూసినట్లయితే ఏబీపీ గుండాలు ఒక ప్రజాస్వామిక వాతావరణం కోసం కృషి చేస్తున్నటువంటి విద్యార్థి నాయకుల పట్ల వాళ్ళు ఏ వగింపుతో వాళ్ళు తక్కువ కులాలకు చెందిన వాళ్ళని చెప్పేసి వాళ్ళు ముద్ర వేస్తూ వాళ్ళపై దాడులు చేయడం జరిగింది మనం చూసుకున్నట్లయితే కంచర్ల బద్రిని ఇక్కడ ఇక్కడ లైబ్రరీ దగ్గర కొట్టిల్లు నల్గంటి శరత్ సిమార్ ఒక మాదిగా తన రూమ్ నుగా పెట్టిల్లు అదేవిధంగా ఇప్పుడు కోట సిరపై అనేక దాడులు చేయడం జరిగింది పెర్క శ్యామ్ ఒక మాల తనను కూడా మీ పద్ధతులు కరెక్ట్ కావని చెప్పేస్తే తన ఒక ఈసీ మెంబర్ గా తర్వాత మన యూనివర్సిటీలో పనిచేయడం జరిగింది తనపై దాడులు చేయడం జరిగింది అదేవిధంగా స్టాలిన్ ఏఎస్ఎఫ్ పూర్వ రాష్ట్ర అధ్యక్షుడు తనపై దాడులు చేయడం జరిగింది అదేవిధంగా అనేక మంది పిడిఎస్ మహిళా విద్యార్థులను అసభ్యంగా మాట్లాడుతూ వాళ్ళని లేడీస్ హస్టుల దగ్గర వాళ్ళపై కలర్లు జరుగుతూ వాళ్ళపై దాడులు చేయడం జరిగింది మొత్తంగా చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీ ఆదివాసీ మైనారిటీ విద్యార్థులపై మొత్తంగా కూడా అనేక దశాబ్దాలుగా ఈ యూనివర్సిటీలో వాళ్ళు దాడులు చేయడం జరుగుతూ ఉన్నది ఇట్లాంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష విద్యార్థి నాయకులు అదేవిధంగా దళిత భోజన విద్యార్థి నాయకులు బీసీ ఎస్టీ ఎస్టీ నాయకులంతా కూడా కలిసి కట్టుగా ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఏబీవి గుండాలను తన్ని తన్నితరణం మేమంతా కూడా చెప్తా ఉన్నాం ఈ యూనివర్సిటీలో మత ఘర్షణలకు తావు లేదు పైన మోడీ ప్రభుత్వం ఉండని ఇంకా అంబానీ ప్రభుత్వం ఉండని అదాని ప్రభుత్వం ఉండని అమిత్ షా ప్రభుత్వం ఉండని మీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కనుసంగల్లో మీ బిజెపి ప్రభుత్వం ఏదైనా చర్యలకు పాల్పొని తెలంగాణలో ఇటువంటి మత ఘర్షణకు తావు మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీలో ఇటువంటి మత ఘర్షణలకు తావు రిజిస్టర్ గారు మిమ్మల్ని రిజిస్టర్ గా ఉంచింది దేనికోసం విద్యార్థులు ఇదే విధంగా లో గతంలో పనిచేసినటువంటి రామకృష్ణ ప్రజెంట్ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి రామకృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్ చందు మీద అదేవిధంగా వడ్డర సామాజిక వర్గానికి చెందినటువంటి చందు మీద అదేవిధంగా బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మిత్రుల మీద దాడి చేయడం కోసమేనా ఇలా మీరు రిజిస్టర్ గా ఉన్నది అవుటా ఉస్మాన్ యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ ఏం చేస్తా ఉన్నది దాడి జరిగి మూడు రోజులు అవుతా ఉన్నది రామకృష్ణ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు మీరు రామకృష్ణను విద్యార్థి మిత్రులకు ఎందుకు క్షమాపణ చెప్పలేదు మీరు ప్రతి విషయంలో స్పందిస్తారే మీరు అవుటా మనోహరస్తారు ఏం చేస్తున్నారు మీరు అవుట్ అనేది ఒక ఒక వర్గానికి కొమ్ముగా వస్తుందా ఇలా అవుట్ అనేది ఏబీపీకి మాత్రమే కొమ్ముగా వస్తుందా అవుట్ ఆఫ్ ఉస్మాన్ యూనివర్సిటీ ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలకు అంతమంది విద్యార్థులకు లౌకిక ప్రజాస్వామిక వాతావరణం కావడానికి కృషి చేస్తుందా అవుట్ ఆఫ్ సమాధానం చెప్పాలి అలా ఔట్ ఆఫ్ నోటీస్ ఇచ్చిందా అవుట్ ఆఫ్ ఏం చర్యలు తీసుకుంటా ఉన్నది రిజిస్టర్ లక్ష్మీనారాయణ సార్ ఏం చర్యలు తీసుకుంటా ఉన్నాడు డిజైల్ సంస్కృతి పెట్టామని చెప్పేసా మీకు ఈ ఉస్మాన్ యూనివర్సిటీలో డిజే సంస్కృతి క్లబ్ ఇదైనా క్లబ్ అక్కడి లైబ్రరీ ఉంది పోటీ పరీక్షలకు విద్యార్థులు చదువుతున్నారు అహోరాత్రులు కష్టపడి వాళ్ళకి అసలే నిరుద్యోగ సమస్య ఉన్నది వాళ్ళంతా చదువుకుంటా ఉంటే వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్న డిజే సంస్కృతిని ఇక్కడ పెంచి పోషిస్తావా ఏం చేస్తున్నావు లక్ష్మీనారాయణ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అవుట్ ఆఫ్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తా ఉన్నాం తక్షణమే రామకృష్ణ విద్యార్థులకు కనుక క్షమాపణ చేయకపోతే రామకృష్ణ క్రాస్ రూమ్ మేము కూడా వస్తాం మేము కూడా వస్తాం రామకృష్ణ అంతు తిరుగుతున్న యూనివర్సిటీ మమ్మల్ని కాదని రామకృష్ణ నర్సరా యూనివర్సిటీ మా విద్యార్థాన్ని కాదని మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి ఆకాంక్ష వాళ్ళం గతంలో మా విద్యార్థులు శరతు అదేవిధంగా బద్రి కోట శ్రీను పిడిఎస్ నాగేశ్వరరావు కవిత అదేవిధంగా పెర్గ శ్యాము స్టాలిను హబీబు అదేవిధంగా అనేక మంది ఎస్ఎపీ నాయకులు అనేక అదే విధంగా అంత మంది నాయకులు దాడులు జరుగుతూ ఉంటాం మేము ప్రతిఘటించే ప్రతిఘటిస్తూ వస్తా ఉన్నాం అంత కూడా పట్టుమని పది మంది లేరు మీరు ఏబీపీ వాళ్ళు ఎంతమంది పది మంది లేరు మీరు మీ పది మంది ఈ రోజు మత ఘర్షణ సృష్టించి కుల ఘర్షణ సృష్టించి ఇలా మీరు లబ్ధి పొంది మీ ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవాలని చూస్తా ఉన్నారు మీ ఆర్గనైజేషన్ కోసం ఇక్కడ విద్యార్థులను కూడా వాళ్ళని చదువుల పట్ల శాస్త్రీయ వైఖరి పట్ల మీరు పోరాటం చేయాల్సినటువంటి అవసరం లేకుండా వాళ్ళని డిజిటల్ పెట్టి ఎగిరిస్తారాకేమైనా బుద్ధి ఉందా మీరు చదువుకునే చదువుకునే విద్యార్థులు చేసిన పనులు అవి ఏ రోజైనా మీరు విద్యార్థుల కోసం పోరాటం చేసినా మహిళా విద్యార్థుల సమస్యల కోసం ఏ రోజైనా పోరాటం చేసినా విద్యార్థి ఇక్కడ యూనివర్సిటీ రిక్రూట్మెంట్ కోసం మీరు పోరాటం చేసిన దళిత ప్రొఫెసర్ మీద దాడి దళిత పోరాటం చేసేలా ఏ రోజు దళితుల గురించి పోరాటం చేయలే దళిత వ్యతిరేక బీసీ వ్యతిరేక ఆదివాసీ వ్యతిరేక ఎస్టీ వ్యతిరేక మైనారిటీ వ్యతిరేక ఈ ఏబీఈపి గుండాలను తల్లితరమాలని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థులకి ఐక్య విద్యార్ సంఘాల తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం